Hi, I'm Dr. B. Saikanth Kumar, consultant nephrologist from AS Clinics, Kothapet. So ఇవాళ మనం ఏమి తెలుసుకుందామంటే KidneyStones ఉన్న వాళ్ళకి ఏ సిమ్టమ్స్ ఉంటాయి, ఏ ఫుడ్స్ అనేది అవాయిడ్ చేయాలనేది తెలుసుకుందాం. KidneyStones రకరకాలుగా ఉంటాయండి. కొన్ని యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఉంటాయి, కొన్ని కాల్షియం స్టోన్స్ ఉంటాయి, కొన్ని ఇన్ఫెక్షన్ వల్ల ఫాస్ఫేట్ స్టోన్స్ ఉంటాయి. సో రకరకాల, లేకపోతే డ్రగ్స్ వల్ల, అంటే కొన్ని ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల కూడా స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మెయిన్గా KidneyStones ఉన్న వాళ్ళకి ఏ సిమ్టమ్స్ ఉంటాయంటే లో బ్యాక్ ఏక్ రావడం, లేకపోతే లాయిన్ పెయిన్, అంటే బ్యాక్ ఏక్ లాగా ఎప్పుడప్పుడు మధ్యలో వచ్చి పోవడం లాంటిది కొద్దిగా జరగవచ్చు. సో ఈ బ్యాక్ ఏక్ వచ్చినప్పుడు అక్కడే ఉండొచ్చు, కొద్దిగా రేడియేట్ అవ్వచ్చు, అంటే లాయిన్ నుంచి కింద గ్రాయిన్ వరకు అన్నా, లేకపోతే బ్యాక్లో ఎక్కడైనా మొత్తం స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సెకండ్ థింగ్, మూత్రంలో కొద్దిగా మంటలాగా రావడం. సో యూరిన్లో ఏమైనా బర్నింగ్ మిక్చురేషన్ ఉన్నా, అంటే డిస్యూరియా అంటారు వాళ్ళని, సో అలా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. థర్డ్ థింగ్, ఏమైనా యూరిన్లో బ్లడ్ లాగా పోవడం. ఒక్కోసారి ఏంటంటే కింద స్టోన్ అబ్స్ట్రక్ట్ అవ్వడం వల్ల, లేకపోతే స్టోన్ కిడ్నీలో ఉండడం వల్ల మధ్య మధ్యలో ఇంటర్మిటెంట్ హెమచూరియా అనేది వస్తుంది. సో వాటి వల్ల ఏంటంటే యూరిన్లో కొద్దిగా రక్తంలాగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఫీవర్ రావడం, ఈ స్టోన్స్ అడ్డుపడడం వల్ల కొద్దిగా ఇన్ఫెక్షన్ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఫీవర్ లాగా కూడా ప్రజెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకోసారి సడన్గా కొన్ని కాళ్ళ వాపులు రావడం, ఆయాసం లాంటిది రావడం ఉండొచ్చు. ఈ స్టోన్ వల్ల ఒక్కోసారి ఇన్ఫెక్షన్ వల్ల కిడ్నీ మీద ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయి. అలాంటి వాళ్ళు రీనల్ ఫెయిల్యూర్తో వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మనం ఇప్పుడు KidneyStones ఉంటే ఏ సిమ్టమ్స్ ఉన్నాయో తెలుసుకుందాం. సో KidneyStones ఉంటే ఏ ఫుడ్స్ అనేది కొద్దిగా అవాయిడ్ చేయాలో చూద్దాం. సహజంగా KidneyStones ఉన్న వాళ్ళకి మనం ఏమనుకుంటామంటే కాల్షియం స్టోన్స్ ఉంటాయి కాబట్టి కాల్షియం రెస్ట్రిక్ట్ చేయాలని అనుకుంటాం. కానీ ఎప్పుడు అలా కాల్షియం రెస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం లేదు. కాల్షియం అనేది డైట్లో చాలా కరెక్ట్గా ఉండాలి, లేకపోతే డైట్లో తక్కువ ఉన్నా కూడా స్టోన్స్ ఎక్కువ ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మెయిన్గా మనం అవాయిడ్ చేయాల్సింది సాల్ట్. సాల్ట్ వల్ల ఏమైతుందంటే సాల్ట్ అధిక శాతం తీసుకోవడం వల్ల కొద్దిగా ఎక్స్క్రీషన్ అనేది కాల్షియం ఆక్సలేట్ ఇవి యూరిన్లో ఎక్కువ ఉండొచ్చు. సో సాల్ట్ అనేది ఖచ్చితంగా రెస్ట్రిక్ట్ చేయాలి. ఫుడ్స్లో మెయిన్గా ఆక్సలేట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ అనేది కొద్దిగా అవాయిడ్ చేయాలి. లైక్ స్పినాచ్, బీట్రూట్స్, ఏమంటారు బ్రొకోలీ, చాక్లెట్స్, ఇలాంటి రెడ్ మీట్, పౌల్ట్రీ ఫుడ్స్ ఇలాంటి కొద్దిగా అవాయిడ్ చేస్తూ ఉండాలి. అండ్ మెయిన్గా WaterIntake అనేది అడిక్వేట్గా ఉండాలి. WaterIntake అనేది అడిక్వేట్గా ఉంటే మనకు స్టోన్స్ ఫామ్ అయినా ఇమీడియట్గా యూరిన్లో ఫ్లష్ అవుట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటర్ అనేది మినిమం 2.5 to 3 litres వరకు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.